హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే ఆంధ్ర వార్త బ్యాంక్ అకౌంట్ కలిగిన వారందరికీ సో లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. కొత్త రూల్స్ అన్నమాట. కేంద్రం నుంచి ఇలాంటి ట్రాన్సాక్షన్లు చేస్తే కనుక మీకు ట్యాక్స్ అనేది చెల్లించాల్సి అయితే ఉంటుందన్నమాట, నోటీసులు. సో ఇక ఇందుకు సంబంధించి ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి కానీ ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. సో మన దేశంలో ఆదాయ పన్ను అనేది వ్యవస్థ కింద అటువంటి నిర్దిష్టమైనటువంటి ఆదాయ పరిమితి దాటినట్లయితే అప్పుడు పన్ను చెల్లించాల్సి అయితే ఉంటుంది. సో ఎంతైతే లిమిట్ ఉంటుందో దానికంటే ఎక్కువ కనుక దాటితే కంపల్సరీ పన్ను కట్టాల్సి అయితే ఉంటుంది. పాత కొత్త పన్నుల ఆదాయ పన్నుల విధానంలోని ట్యాక్స్ సంబంధించిన స్లాబ్ల ఆధారంగా ట్యాక్స్ అనేది చెల్లించాల్సి అయితే ఉంటుంది. సో ఇది ఆదాయం పెరిగిన కొద్దీ పెరుగుతుందని గుర్తుంచుకోవాలి. అయితే ఇక్కడ పన్ను చెల్లించకుండా తప్పించుకునేందుకు తప్పుడు మార్గాన్ని ఎంచుకున్న వారు చాలా మందే ఉంటారనమాట. సో ట్యాక్స్ కట్టకుండా అలాంటి వారికి ఆదాయ పరిమితి మించి ఆర్జించిన ట్యాక్స్ చెల్లించకుండా తప్పించుకుంటారు. అయితే గత కొంతకాలంగా ఆదాయ పన్ను విభాగం గట్టిగా నిఘా అయితే ఉంచింది. ఎవరు కడుతున్నారు, ఎవరు కడతడం లేదని చెప్పేసి ఎక్కడైనా దుర్వినియోగం పాల్పడినట్లు తేలితే నోటీసులు పంపించడమే కాకుండా జరిమానాలు కూడా విధించడం అయితే జరుగుతుందన్నమాట. అయితే ఇక్కడ మనకు తెలియకుండా చేసే చిన్న చిన్న విషయాల్లో నోటీసులు వచ్చే ప్రమాదం అయితే అవుతుంది. సామాన్య ప్రజల కోసం అందరూ కూడా తప్పనిసరి గుర్తుంచుకోవాలన్నమాట. ఇక్కడ చెప్తున్నారు ఏంటంటే ఇందులో బ్యాంకు లావాదేవీల గురించి ప్రధానంగా చెప్పుకోవాలన్నమాట. ఇక్కడ పెద్ద మొత్తంలో మీరు మీ బ్యాంక్ సేవింగ్ అకౌంట్లో డబ్బులు డిపాజిట్ చేయడం పట్ల జాగ్రత్తగా అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. ఎందుకంటే ఒకటి లేదా అన్ని సేవింగ్ అకౌంట్లు అంటే మనకు ఒక అకౌంట్ ఉంటుంది, చాలామందికి 2-3 అకౌంట్లు కూడా ఉంటాయి. సో ఒకటి కంటే 2-3 అకౌంట్లు ఉండడం సర్వసాధారణంగా మారిపోయింది కాబట్టి అయితే ఏం చెప్తున్నారు ఏంటంటే సేవింగ్ అకౌంట్ సంబంధించి 10 లక్షలకు అంతకుమించి ఒక ఆర్థిక సంవత్సరం ఒక 1 ఇయర్లో ఆర్థిక సంవత్సరంలో జమ చేసినట్లయితే ఇలాంటి విషయాలపైన IT శాఖ కఠినంగా వ్యవహరిస్తుందన్నమాట. ఇక్కడ బ్లాక్ మనీని అరికట్టేందుకు గతంలో IT శాఖ పరిమితి అయితే విధించింది కాబట్టి సో ఇక ఆర్థిక సంవత్సరం ఏప్రిల్ 1 నుంచి మార్చి 31 వరకు లెక్కిస్తారు. సో మీ వద్ద ఉన్నటువంటి అన్ని పొదుపు ఖాతాలు 10 లక్షలు లేదా అంతకంటే ఎక్కువ క్యాష్ రూపంలో కనుక డిపాజిట్ చేసినట్లయితే ఈ పరిమితి దాటితే మీరు దానికి సంబంధించిన IT returns పేర్కొనకపోతే తప్పించుకోలేరా. అంతా డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది, ఎలా వచ్చిందని ప్రశ్నిస్తారు. IT శాఖ నుంచి నోటీసులు కూడా రావడం జరుగుతుంది అనమాట. మీరు ఇక్కడ ఖచ్చితంగా దానికి మూలం చెప్పాలన్నమాట, ఎలా వచ్చింది ఏందనేది. అంటే మీరు కష్టపడి సంపాదించిన డబ్బు అయినప్పటికీ అది ఎక్కడి నుంచి వచ్చిందని చెప్పేసి చెప్పగలగాలన్నమాట. ఇక్కడ మీరు డిపాజిట్ చేసిన నగదుపై వెంటనే ట్యాక్స్ పడకపోవచ్చు, కానీ ఆ డబ్బును మీరు ఎప్పటికే పన్ను కట్టిన ఆదాయం నుంచి చట్టబద్ధమైన వనరులు, వ్యవసాయం, ఆస్తి అమ్మకం నుంచి వచ్చినటువంటి నిరూపించకపోతే దాన్ని లెక్క చూపని ఆదాయం కింద పరిగణించి భారీ జరిమానా పన్ను అయితే విధించడం జరుగుతుందన్నమాట. అంటే మీరు ఇక్కడ ట్యాక్స్ కట్టకుండా ఎగ్గొట్టినట్లయితే IT శాఖ అయితే భావిస్తుందన్నమాట. అయితే ఇటీవల నగదు డిపాజిట్ సంబంధించి మిస్టర్ కుమార్ అనేటువంటి వ్యక్తి నోటీస్ అయితే అందుకున్నారు. అసలు ఏం జరిగిందని చూద్దాం. తన అకౌంట్లో 8,68,000 రూపాయలు జమ చేసినందుకు గాను నోటీసులు అయితే వచ్చాయి. ముందుగా IT అధికారులు కేవలం ఆ డబ్బు మూలం మాత్రమే చూడాలనుకున్నారు. కానీ ఆ అధికారిక మాత్రం పరిధి దాటి ఆ డబ్బును వ్యాపారం ద్వారా వచ్చిన లాభంగా ప్రకటించి అదనపు పన్ను అయితే విధించారనమాట. అయితే ఇక్కడ కుమార్ హైకోర్టుకు వెళ్ళగా ఇన్కమ్ ట్యాక్స్ అపిలేటివ్ ఇక ట్రైబ్యునల్ అధికారిని నిర్ణయాన్ని కొట్టివేసిందనమాట. ఒక పన్ను అధికారి ఉన్నతాధికారుల అనుమతి లేకుండా నగదు మూలం పరిధిని దాటి మొత్తం వ్యాపారాన్ని ఆదాయాన్ని పరిశీలించకూడదని చెప్పేసి కోర్టు అనేది క్లియర్గా స్పష్టం చేసింది అనమాట. సో ఇలాంటి సందర్భాల్లో మీరు IT నోటీసులు రాకుండా ఉండాలంటే పెద్ద మొత్తంలో డబ్బు జమ చేయకపోవడమే ఒక మంచి పని అని చెప్పేసి, ఒకవేళ జమ చేసిన ఆ డబ్బు ఎక్కడి నుంచి వచ్చిందనేది స్పష్టంగా చూపించేందుకు ప్రతి డాక్యుమెంట్ను సిద్ధంగా ఉంచుకోవాలి. అంటే ఇక్కడ మనకు పాత పొదుపు ఏదైతే ఉందో ఆస్తి అమ్మకం ద్వారా వచ్చింది లేదా వారసత్వం వచ్చిందని చూపగలగాలి. సో మీరు IT returns file చేసినప్పుడు చూపిన ఆదాయానికి బ్యాంక్ డిపాజిట్లు చేసిన ఆదాయానికి పొంతన ఉండాలి. ఆదాయానికి మించి డిపాజిట్లు ఉంటే అనుమానం వస్తుంది కాబట్టి. ఇంకా మరి ముఖ్యమైన IT నోటీసులు వచ్చినప్పుడు భయపడకుండా నిర్ణీత సమయంలో మీ డాక్యుమెంట్లు జత చేసి సరైన వివరణ ఇవ్వాలన్నమాట. ఆ నగదును చట్టబద్ధంగా నిరూపించగలిగితే అప్పుడు మీరు తప్పించుకోగలుగుతారనమాట.